చలికాలం లో చుట్టాలు. మందారపల్లి అనే గ్రామంలో రాధ అనే ఆవిడ ఉంటుంది. రాధ ఇంటి ముందు నిలబడి తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాధ తన మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి ఈయన ఈరోజు ఎంతసేపు ఎదురు చూసినా రావడమే లేదు అని రాధ మనసులో అనుకుంటూ ఉండగానే రాధ భర్త అయిన రాము వస్తూ ఉంటాడు. రాము నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రాధ ఇంటి ముందు నిలబడే చూస్తూ ఉంటుంది. రాము మనసులో రాధ ఇంటి ముందు నిలబడ్డం చూసి ఇలా అనుకుంటాడు, ఏమిటి రాధ ఎప్పుడూ లేనిది గేటు దగ్గరే నిలబడి నా కోసం ఎదురు చూస్తూ ఉంది, ఏమైనా విశేషమా ఏమిటి, అలా ఏదైనా ఉంటే చెప్పేది కదా అని చెప్పి రాము మనసులో అనుకొని రాధతో ఇలా మాట్లాడతాడు. ఏంటి రాధ, ఎప్పుడూ లేనిది ఇవాళ ఇంటి ముందే నిలబడి నా కోసం ఎదురు చూస్తున్నావు అని అంటే అప్పుడు రాధ ఇలా సమాధానం ఇస్తుంది. ఆ ఏమీ లేదు, మీతో ఒక విషయం మాట్లాడాలి, దానికోసమనే నేను మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను ఇంటి ముందే నిలబడి అని చెప్పి రాధ సమాధానం ఇస్తుంది. ఏమీ లేదండి, మీకు చెప్పాను కదా, మీ చుట్టాలు మీ చెల్లెలు ఇంకా బావగారు మన ఇంటికి వస్తున్నారంట, వస్తున్నామని చెప్పేసి ఇందాకే ఫోన్ చేసి మరీ నాతో చెప్పారు అని చెప్పి రాధ అంటుంది. ఏమిటి, మా చెల్లెలు బావగారు వస్తున్నారా? ఇంత చలిలో ఈ చలికాలంలో వస్తున్నారా? అబ్బా దేవుడా, వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఇప్పుడు అని అంటాడు. అదేంటండి అలా అంటారు, వాళ్ళు వస్తున్నారు అని చెప్తే సంతోషించాలి కానీ ఇలా ఎందుకు వస్తున్నారు అని అంటారేంటి అని అంటే దానికి బదులుగా రాము ఇలా సమాధానం ఇస్తాడు. ఆహా, నీకు తెలియదా మా చెల్లెలు ఎంత సోమరిపోతో, అస్సలు ఒక్క పని కూడా చేయదు, తను ఎప్పుడు చూసినా మంచం మీదే నిద్రపోతూ ఉంటుంది, ప్రతి ఒక్క పని నువ్వే చేయాలి, ఇంకా అది కావాలి ఇది కావాలి అని గొంతెమ్మ కోరికలు కోరుతుంది. మర్చిపోయావా పోయినసారి వచ్చినప్పుడు నీతో ఎన్ని పనులు చేయించిందో రాధా, అయినా కానీ వాళ్ళు వస్తున్నారన్న విషయం ఇంత హాయిగా ఇంత నెమ్మదిగా చెప్తావేంటి అని అంటాడు రాము. మరి ఇంకేం చేయాలండి, వాళ్ళు వస్తున్నాము అని చెప్తే రావద్దు అనాలా ఏమిటి? నేను అలా అనలేను కదా, పైగా మీ సొంత చెల్లెలు బావగారు, ఇంకేమంటాం. అసలే చలికాలం, ఈ చలిలో వణుక్కుంటూ మనమే ఉండలేకపోతున్నాం ఈ చిన్న పూరి గుడిసెలో, వాళ్ళు వచ్చి ఇంకెక్కడ ఉంటారు అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా కానీ రాధ ఇలా సమాధానం ఇస్తుంది. ఆ ఇంకేం చేస్తాము, వస్తామని చెప్పారు కదా, ఇంకా వచ్చినప్పుడు వాళ్ళని మనం బాగా మర్యాదగా చూసుకోవాలి కదా. మీ చెల్లెలు పన్నీర్ కావాలి, ఇంకా చికెన్ కావాలి, ఇవన్నీ తెచ్చిపెట్టమని మీతో చెప్పమని చెప్పిందండి నాకు ఫోన్లో. ఆహా, అప్పుడే పన్నీరు అన్నీ అడిగేసిందా మా చెల్లెలు?
అడిగి తీసుకొని రమ్మనింది. ఇంకా ఏం అడుగుతుందో ఏమో. అయినా కానీ ఇంకా ఇంటికే రాకముందు ఫోన్లోనే నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి చెప్పిందంటే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నాతో బ్యాంకు కన్నం వేపిస్తుందో ఏమిటో. ఈ ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా బజారుకెళ్ళి ఆ వస్తువులన్నీ తేవాలి అని అనుకుంటాడు రాము. ఇంతలో తాను ఇంటి ముందే నిలబడి ఉండగా వాళ్ళ చెల్లెలు ఇంకా బావగారు నడుచుకుంటూ వస్తూ ఉంటారు రాధ వాళ్ళ ఇంటికి. దూరం నుండే నడుచుకుంటూ వస్తూ, ఏమిటమ్మా రాధ ఎలా ఉన్నావు అని చెప్పేసి ఆయన పలకరించడం మొదలు పెడతాడు. అప్పుడు రాధ, ఆ బావగారు నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని చెప్పి రాము చెల్లెల్ని కూడా పలకరిస్తుంది. ఆ బానే ఉన్నానులే వదిన, ఇంతకీ నేను చెప్పిన వస్తువులన్నీ తెప్పించావా లేదా మా అన్నయ్యతో చెప్పి అంటే, ఆ నువ్వు చెప్పిన వస్తువులు తేడానికే మీ అన్నయ్య బజారుకి వెళ్ళాడు అని చెప్తుంది రాధ. దానికి తాను ఎంతో సంతోషిస్తుంది. సరే సరే ఇంటి ముందే నిలబెట్టి మాట్లాడతావా మమ్మల్ని, ఇంట్లోకి కూడా పిలిచావా వదిన అంటే, అయ్యో ఇక్కడ దాకా వచ్చారు ఇంట్లోకి ఎందుకు పిలవను అని చెప్పి ఇంకా తనని తన భర్తని ఇంట్లోకి రమ్మని సగౌరవంగా పిలుస్తుంది. అలా వారిద్దరూ ఇంట్లోకి వెళ్తారు. రాధ ఇంట్లో కూర్చొని వంట చేస్తూ ఉంటుంది. అలా వంట చేస్తున్న రాధ దగ్గరికి తన తోడి కోడలైన విషయం చెప్తూ వస్తూ తన వదిన గారు ఇలా అంటారు. ఏమిటి వదిన వంట చేస్తున్నావా? నీకు చెప్పాను కదా నా కోసం ఏవే వంటకాలు చేయాలో, ఇంకా ఉప్పు కారాలు కొంచెం గట్టిగానే వెయ్యి, మాకేమీ రోగాలు లేవు, మేము చక్కగా తింటాము అని చెప్పేసి వెటకారంగా అంటుంది. దాంతో తాను, నాకు తెలుసు కదా నీకు ఎలా ఉంటే వంటలు ఇష్టమో, నేను అలాగే చేస్తున్నాను అని వదిన గారు సమాధానం ఇస్తారు. అలా రాధకి ఆ పని ఈ పని అన్ని పనులు చెప్తూ ఉంటుంది తాను. అయినా కానీ రాధ కొంచెం కూడా విసుక్కోకుండా పని చేస్తూనే ఉంటుంది. ఇంకా ఆ వదిన బయట కూర్చొని ఉంటాను నేను మంచం మీద, అక్కడికే తీసుకొని రా నాకు కావాల్సిన తిండి, నా వల్ల కాదు బాబు ఇక్కడ కింద కూర్చొని తినడం అని చెప్పేసి వెళ్ళి అక్కడ మంచం మీద కూర్చుంటుంది తన వదిన. బయట ఎంచక్కా ఆరు బయట కూర్చొని చక్కగా తన వదిన చేసిన వంటల్ని తింటూ ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో రాధా వదిన, ఇన్ని రోజులైనా మీకు పిల్లలే లేరేమిటి, ఇంకా మీకు పిల్లలు వద్దా ఏమిటి అని చెప్పి వెటకారంగా అంటుంది. ఆ పిల్లలు కావాలనే అనుకుంటున్నాం, కావాలనుకున్నంత మాత్రాన సరిపోతుందా, ఆ దేవుడు కూడా ఇవ్వాలి కదా అని చెప్పి పుల్లపోటిగా ప్రతి మాట అంటూ ఉంటుంది. ఏంటి వదిన ఎంతసేపు అయింది నువ్వు పాత్రలు తోముతూనే ఉన్నావు, నీకు తెలుసా నేనైతే మా ఇంట్లో రెండే నిమిషాల్లో పాత్రలు తోమి అవి తీసుకెళ్ళి ఇంట్లో పెడతాను, అంత ఫాస్ట్గా ఉంటుంది నా పని, నీలాగా కాదు వదిన నేను ఆలస్యం చేయడానికి అని చెప్పి సమాధానం ఇస్తుంది. అయ్యో నాకంత త్వరగా చేయడం రాదు కదమ్మా, నేను కొంచెం మెల్లగానే తోముకుంటాను పాత్రలు అని చెప్పి రాధ సమాధానం ఇస్తుంది. ఇలా తోడికోడలు బయట కూర్చొని ఒక్కొక్క విషయం అడుగుతూ ఉంటుంది. అప్పుడు రాధ తన తోడికోడలతో ఇలా అడుగుతుంది, పిల్లల్ని ఎందుకు తీసుకొని రాలేదు అని అంటే, ఏం పిల్లల్లే, వాళ్ళు చేసే అల్లరికి తలపోటు వస్తుందనుకో, అందుకే తీసుకెళ్ళి హాస్టల్లో పడేశాను. అయినా నీకు పిల్లలు లేరు కదా, పిల్లలుంటే ఉండే సమస్యలు నీకు తెలియదులే అని చెప్పి రాధ నొచ్చుకునేలా మాట్లాడుతుంది. అలా ఏది మాట్లాడినా రాధ మనసుని నొప్పించేలానే మాట్లాడడం మొదలుపెట్టింది. రాధ ఏమీ చేయలేక, పోనీలే ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది, ఈ మనిషి ఇంతే, ఈ మనిషి మనస్తత్వం ఇంతే, దీనికి మనం ఎందుకు బాధపడి ఎక్కువగా కృంగిపోవడం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. వదిన రాత్రికి గారెలు చేయొచ్చు కదా, ఆ ఏం లేదు అంటే చాలా చల్లగా ఉంది కదా, పైగా ఇది చలికాలమాయే, ఈ చలిలో నాకేమైనా గారెలు బూరెలు తినాలి అని అనిపిస్తున్నాయి, నువ్వు చేసావనుకో ఎంచక్కా గారెలు తినేసి హాయిగా పడుకోవచ్చు, గారెలతో పాటు కోడి పులుసు కూడా పెట్టోదినా, నీ చేత్తో చేస్తే చాలా అమృతంలా ఉంటుంది అని చెప్పేసి ఎక్కడలేని గొంతమ్మ కోరికలన్నీ కోరుతూ ఉంటుంది. ఈ సోమరిపోతు చుట్టాలతో ఇంకా ఆమె అడిగే గొంతమ్మ కోరికలతో రాధా ఇంకా తన భర్త తికమక పడుతూ ఉంటారు.